అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం నుండి మనము గమనిస్తూ ఉంటే మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం చదవండి.
వీరందరూ
అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం పద్నాలుగు. వీరందరూ స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు, సహోదరులను ఏక మనసుతో ఎడతెగక.
వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియ, ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ప్రార్థన చేయుచుండిరి.
సంఘాలు విస్తరించడానికి గల కారణం ఏంటంటే వారు ఎడతెగక ప్రార్థన చేయుచుండ్రి. సంఘంలో ఉండే ప్రార్థన అదే మనలో కొరత కొదువ. ఏ సంఘంలో అయితే ప్రార్థనకు ప్రాముఖ్యత ఇస్తున్నారో ఆ సంఘాల్లో జే ఉద్యమం చూస్తున్నాం, యాక్టివిటీస్ అనేకమైనవి చూస్తున్నాం. ఎక్కడైతే సంఘము రక్షించబడినానని చెప్పుకుంటూ ఆరాధన చేస్తూ ప్రార్థన రొట్టు విరుస్తూ ప్రార్థించలేనటువంటి వారు ఉన్నారో అది ఎవరు కారణం అనేటువంటిది మనం జడ్జి చేయలేం. కానీ సేవకులైనా కావచ్చు, విశ్వాసులైనా కావచ్చు, ఇద్దరిలోనూ ఉండొచ్చు. మనం ఆది సంఘంలో చూస్తూ వచ్చినప్పుడు నలభై రెండో వచనంలో ఏం చూస్తాం? రెండో అధ్యాయంలో, రెండో అధ్యాయం అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును.
వీరు అపోస్తలుల బోధ సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
కనుక ఇప్పుడు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేశారని, ఇక్కడేమో మరి అందరూ కూడా వారు ప్రార్థన చేస్తూ వచ్చారని, ఇటువంటి మాటలు చాలా మనం చూస్తాం. నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అక్కడ కూడా సరే మనము అవన్నీ చదవలేము, కానీ ఇరవై నాలుగు నుంచి అన్నీ కూడా చూస్తూ వస్తే మనం గమనించేది ఏంటంటే వారు ఆ విధముగా, సరే ముప్పై వచనం అక్కడ చదవండి సరిపోతుంది.
రోగులను స్వస్థపరచుటకును, నీ పరిశుద్ధ సేవకుడైన యేసునామం ద్వారా సూచక్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యములు బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
ఈ విధముగా దేవుని వాక్యములో ఆది సంఘములో ప్రార్థన అదే వారి యొక్క ఆయుధము. ఆరో అధ్యాయం నాలుగో వచనం, ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ప్రార్థన ఎందును, వాక్య పరిచర్య ఎందును.
అయితే మేము ప్రార్థన ఎందును, వాక్య పరిచర్య ఎందును, ఎడతెగక ఎందునని చెప్పారు.
కనుక ఆ రోజున సంఘము అభివృద్ధి పొందడానికి గల కారణం ఏంటంటే ప్రార్థన. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఏదో నాలుగు మాటలు మనము నేర్చుకున్నాయి పలకటం కాదు, కానీ హృదయంలో ఉండే భారము, సంఘము కొరకైన ఆసక్తి, మన వంతు మనం నెరవేర్చటము, మన ప్రయత్నం మనం చేయటము, అందరము అప్పుడే మనము ఆది సంఘములో చూసేటువంటి ఆ ఆ యొక్క ఎదుగుదల, విస్తరణ, గ్రోత్ అనేటువంటిది ఏ సంఘంలోనైనా చూడగలం.